ఓం శాంతి. ఈరోజు డ్రామాలో ఉందనుకోండి, చాలా చాలా సంవత్సరాల తర్వాత తెలుగులో మెడిటేషన్ హాల్లో క్లాస్ చేస్తున్నాను. అంతకుముందు చాలా చేస్తూ ఉండేది, ఎందుకంటే చాలా తక్కువ మన పార్టీ వచ్చేది కదా. సో వరంగల్ తరఫున ఎప్పుడు వచ్చినా సరే 150 మ్యాక్సిమం 200 అలాగ వచ్చేది. సో క్లాసెస్ ఇక్కడ చేసేదన్నమాట, తెలుగులో కదా కాబట్టి క్లాస్. ఒకసారి నేను మురళిలో విన్నానమాట, బాబా ఏమన్నాడంటే, అనుభవం చెయ్యండి, అనుభవం చేయించండి, అనుభవాలు చెప్పండి. అప్పటి నుండి బండ గుర్తు అయిపోయిందనమాట నాకు మైండ్లో. ఈ ఎప్పుడైనా సరే జ్ఞానం అయితే రోజు వింటుంటారు కదా, సో అనుభవం వేరే వాళ్ళకి చెప్తే బాగుంటుంది అనేది ఉండేది. ఇప్పుడు చూడండి, నాకు సంకల్పం ఏమొచ్చిందంటే, ఎప్పటి నుండి అయితే అన్నారు మీరు క్లాస్ చేయించాలని, ఎన్నో విషయాలు మనసులో వచ్చినాయి. అనుభవం చెప్పాలా, మధుబన్లో వచ్చిన తర్వాత అనుభవాలు చెప్పాలా. ఫస్ట్ నా అనుభవం మెడిటేషన్ హాల్ నుండి మొదలైంది. అంతకుముందు అయితే హిస్టరీ హాల్లో బాబా వచ్చేది, చాలా తక్కువ మంది ఉండేది. హిస్టరీ హాల్లో బాబాని కలిసింది ఎవరో తెలుసా? జనార్దన్ భాయ్, మూర్తి భాయ్ are Sudhakar భాయ్. నేను కలవలేదు, నేను మెడిటేషన్ హాల్ నుండి మొదలైందనమాట. సో మేము వచ్చినప్పుడు 400 మంది వస్తే అమ్మ బాబోయ్ ఇంత పెద్ద పార్టీ వచ్చారని అని, ఎందుకంటే వ్యవస్థ చాలా తక్కువగా ఉండే, ఓం శాంతి భవన్ కూడా కట్టలేదు. అయితే బాబా జ్ఞానంలో వచ్చిన తర్వాత ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా సరే జబర్దస్తికినైతే తీసుకురాలేదు కదా, ఆ ప్రేరణ ఇచ్చి ఉంటారు, ఈ జ్ఞాన మార్గం బాగుంది, మీరు వెళ్ళండి, చూడండి, అనుభవించండి అని. సో మనకు అనుభవం కలిగింది కాబట్టే ఈ జ్ఞాన మార్గంలో నడుస్తున్నాం అందరం, మీరైనా నేనైనా. ఇప్పుడు చూడండి, మీరు ప్రపంచంలో ఉంటున్నారు, నేను అదే ప్రపంచం నుండి ఇక్కడికి వచ్చేసాను. నేను ఎన్నోసార్లు అంటానన్నమాట, ఈ నేను ఇక్కడికి మాటి మాటికి ఒకటి రెస్పాన్సిబిలిటీ ఉంది సేవ అది, కానీ నేనేమంటానంటే ఇక్కడికి ఎందుకు వస్తానంటే ఇక్కడ పెద్ద ఛార్జర్ ఉంది అని అంటాను అందరికీ. ఇప్పుడు మొబైల్స్లో కొన్ని నార్మల్ చిన్నవి అయితే నార్మల్ ఛార్జర్ ఉంటుంది, అదే హెవీది అయితే కొంచెం హెవీ ఛార్జర్ ఉంటుంది కదా. సో ఇక్కడ బ్రహ్మ బాబా, బాబా రూమ్ పెద్ద ఛార్జర్ కదా, లేకుంటే మనం ఎందుకు వస్తాం ఇక్కడికి? నేను కింద ఉండి కూడా రావడం ఎందుకు?
ఇక్కడి వాతావరణం. ఎందుకంటే ఎప్పటి నుండి అయితే తీసుకున్నారో ఈ స్థలం అప్పటి నుండి మమ్మ బాబా దాది వాళ్ళందరూ, దాదా వాళ్ళందరూ, ఇంతమంది మహారథి ఆత్మలు ప్రపంచం నుండి వచ్చి ఇక్కడే యోగం చేసుకుంటున్నారు. అక్కడికి కంపల్సరీ వెళ్తారు చార్ధామ్. మరింత వైబ్రేషన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలు నేను అంతకుముందు నమ్మకపోయేది. కొంతమంది పెద్ద పెద్ద సన్యాసులు వస్తారు కదా, లేకున్నట్లయితే ఇలాగా స్థలాలు చూడ్డానికి వస్తారు కదా, వాస్తుశాస్త్రం అని చెప్తారు కదా, వచ్చి దాదీజీ వాళ్ళకి చెప్పేదనమాట, దాదీ ఆ శాంతి స్తంభం దగ్గర నుండి జోపుడి వరకు ఫుల్ వైబ్రేషన్స్ ఉన్నాయి దీంట్లో అని వాళ్ళే అనుభవంతో చెప్పేది. కాబట్టి మనం వీలున్నంత వరకు ఎప్పటి వరకు అయితే మనకు ఛాన్స్ దొరుకుతున్నదో అప్పటి వరకు ఛాన్స్ వదిలిపెట్టకండి. పాండమోన్ను బట్టికి వస్తున్నారంటే నాకే ఎక్కువ సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ ఛాన్స్ చాలా సహజం కాదు. రిక్వెస్ట్ నాదేంటంటే ఇప్పటికైనా సరే ఇంకా ఒకటి రోజు 2 రోజులు ఉన్నది, మీరు ఉంటున్నారు కదా, సంకల్పాలు ఫుల్ స్టాప్, వ్యర్థ మాటలు ఫుల్ స్టాప్, వ్యర్థమైనటువంటి హాయ్ హలో బాగున్నారా భోజనం చేశారా వదిలిపెట్టండి. ఎప్పుడన్నా ఫోన్ వస్తే ఎలాగున్నారంటే సారీ అన్ని రకాలుగా బాగానే ఉంది, స్వర్గంలో ఉన్నాము, ప్లీజ్ తర్వాత మేము 2 రోజుల తర్వాత ఫోన్ చేస్తాం. దీంట్లో తప్పే ఉంది, అవునా కదా? ఈ ఉన్న సమయం ఏదైతుందో, కొంతమంది రేపు వెళ్తున్నారు, కొంతమంది ఎల్లుండి వెళ్తున్నారు, ఇలాగ ఉంటుంది కదా రిజర్వేషన్ అనుసారంగా, పర్వాలేదు. ఇక్కడ నుండి వెళ్ళే ముందు ఏం ప్రతిజ్ఞ చెయ్యాలి నాకు నేను మీకు మీరు? ఇప్పటి వరకు ఎన్ని గంటలైతే మీరు ఇంకా ఉండేది ఉందో, ఎన్ని రోజులైతే మీరు విధి ఉంటే, ఈరోజు ప్రామిస్ చేసుకోండి బాబా ముందు, సారీ బాబా అయిపోయింది ఏదో అయిపోయింది, ఈ రోజు నుండి నేను ఇవన్నీ చెయ్యను. మీకు సహయోగం దొరుకుతుంది, 100% దొరుకుతుంది. మీలో శక్తి ఉండాలి, మీలో దృఢ సంకల్పం ఉండాలి. నేను ఈ విషయము నా పర్సనల్ అనుభవంలో కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎందుకంటే హిసాబ్ కితాబ్ ఎక్కడుంటే ఉంది, కానీ సంతోషం. బాబా మాకేమన్నాడంటే ఒకసారి పర్సనల్గా వచ్చినప్పుడు ఇదే హాల్లో అవ్యక్త బాప్దాదా ఏమన్నాడంటే, సంతోషాన్ని పోడగొట్టద్దు, ఏం పోయినా సరే సంతోషాన్ని పోడగొట్టు, అంత స్ట్రాంగ్గా చెప్పాడు అనమాట. ఎందుకంటే మనం చిన్నప్పటి నుండి విన్నాం, సంతోషమే సగం బలం. మరి.